అందరికీ నమస్తే అండి, పుష్ప వ్లాగ్స్కి స్వాగతం. మనకు సమయం ఎక్కువ లేనప్పుడు, ఇంట్లో హడావిడిగా ఉన్నప్పుడు కొత్తగా గుత్తి వంకాయ కూరని త్వరగా రుచిగా చేయాలంటే ఇలా చేయండి. చాలా సింపుల్గా ఈజీగా అయిపోతుందండి. ముందుగా ఒక గిన్నె నీళ్ళు తీసుకొని అందులో ఒక స్పూన్ సాల్ట్ వేసుకోవాలి. ఇప్పుడు ఈ సైజు వంకాయలు తీసుకోవాలండి, నల్ల వంకాయలు. మనము ఆ వంకాయ తొడుమను కొద్దిగా కట్ చేసేసుకొని నాలుగు భాగాలుగా కట్ చేసుకోవాలి. పుచ్చులు ఉన్నాయో లేవో చూసుకోవాలండి సరిగ్గా. అలా అన్ని వంకాయలు కట్ చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు పొయ్యి వెలిగించేసుకొని పొయ్యి మీద మనం ఒక గిన్నె పెట్టేసుకుందాం. ఇప్పుడు గిన్నె వేడయ్యాక నాలుగు స్పూన్ల ఆయిల్ పోసుకోవాలి. ఆయిల్లో మనము మూడు చిన్నవి దాల్చిన చెక్కలు వేసుకోవాలి, నాలుగు లవంగాలు, నాలుగు ఇలాచీలు, ఒక స్పూన్ సాజీరా, రెండు బిర్యానీ ఆకులు వేసుకోవాలి. సగం అనాస పువ్వు కూడా వేశాను. ఇవన్నీ వేసేసాక మనం కొంచెం కలుపుకోవాలి. కట్ చేసి పెట్టుకున్న సగం కప్పు ఉల్లిపాయలు వేసేసుకొని పచ్చి వాసన పోయేంత వరకు కలుపుకోవాలి. ఇప్పుడు ఒక స్పూన్ మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాం. అలాగే ఒక స్పూన్ పసుపు వేసుకుందాం. నేను అర కేజీ వంకాయలకు కొలతలు చూపిస్తున్నానండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ కొంచెం అలా కలిపేసుకోవాలి మనం. తాలింపు ఎప్పుడైనా కూడా మనం స్లిమ్లోనే పెట్టుకోవాలండి. ఇది కట్టెల పొయ్యి కాబట్టి మనకు మంట ఎక్కువ అనిపిస్తుంది. నా పొయ్యి పెద్దగా ఉంటుంది కాబట్టి నో ప్రాబ్లం. రుచికి సరిపడా సాల్ట్ వేసుకోవాలండి. ఇందులోనే మనము రెండు స్పూన్ల కారం పొడి కూడా వేసేసుకుందాం. మేము కారం ఎక్కువ తింటామండి, అందుకే రెండు స్పూన్ల కారం వేస్తున్నాను. ఆల్రెడీ స్పైసెస్ వేసుకున్నాం, తాలింపులో మసాలా కూడా వేస్తాం, దృష్టిలో పెట్టుకొని కారం వేసుకోవాలి. కొద్దిగా కరివేపాకు కూడా వేసేసుకొని కలిపేసుకోవాలి. ఆయిల్ పైకి రావాలండి. అలా ఆయిల్ పైకి వచ్చాక మనం ముందే కట్ చేసి పెట్టుకున్న వంకాయల్ని మనం తాలింపులో వేసేసుకోవాలి. బాగా కలుపుకోవాలండి, స్లిమ్లో పెట్టుకొని కలుపుకోవాలి. పొయ్యిలో మంట ఎక్కువ అనిపిస్తుంది కదా, ఏం పర్వాలేదండి. కింద స్టాండ్ ఉంటుంది కాబట్టి డైరెక్ట్ మంట ఎక్కువ తగలదు గిన్నెకి, కాబట్టి ఏం పర్వాలేదు. మనం ఆయిల్లో పది నిమిషాలు అలాగే ఫ్రై చేసుకోవాలండి. వంకాయలు తాలింపులోనే బాగా ఉడికిపోవాలి, మగ్గాలి. ఒక టెన్ మినిట్స్ మనం వంకాయలను అలా ఆ తాలింపులో ఉడికించుకున్న తర్వాత ఇప్పుడు మనం కాజు కొబ్బరి పొడిని పేస్ట్ చేసి వేసుకోవాలి. అర కేజీకి ఇవి పేస్ట్ చేసి నేను వేసుకున్నాను. వేసుకున్న పేస్ట్ మంచిగా కలిపేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ మనం స్లిమ్లో పెట్టేసుకొని మూత పెట్టేసుకోవాలి. ఆ కొబ్బరి కాజు పేస్ట్ కూడా మనకు ఆయిల్లో ఫ్రై అయ్యి ఆయిల్ పైకి వస్తుందండి. ముందుగా నానబెట్టుకున్న కొద్దిగంత చింతపండుని మనము రసం తీసుకొని ఇందులో వేసుకోవాలండి. ఒక నిమ్మకాయ సైజ్ అంతా తీసుకుంటే సరిపోతుంది, ఎక్కువ అవసరం లేదు. ఇప్పుడు ఆ రసాన్ని మనం వంకాయలో పోసేసుకుందాం. అలాగే ఒక సగం గ్లాస్ నీళ్ళు కూడా పోసేసుకుందామండి. ఇప్పుడు ఒకసారి కలిపేసుకోవాలి.
ఒక ఐదు పచ్చిమిరపకాయల్ని మనం అలాగే వేసేసుకుందామండి. అలాగే ఒక స్పూన్ గరం మసాలా వేసుకుందాం. ఇది హోమ్ మేడ్ గరం మసాలా అండి. ఎలాంటి మసాలా కర్రీలోకైనా బాగా టేస్ట్ కుదురుతుందన్నమాట. నేను డిస్క్రిప్షన్ లింక్ ఇస్తాను, ఒకసారి చూడండి. ఇప్పుడు కలిపేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ స్లిమ్లో పెట్టుకొని మూత పెట్టేసుకుందాం. ఐదు నిమిషాల తర్వాత మనం పొయ్యి మీదకి వెళ్ళి కర్రీని కిందికి దించేసుకుందాం. ఇప్పుడు మన గుత్తి వంకాయ కూరని చూపిస్తాను. చూడండి ఎంత బాగా ఉడికింది కదండి. ఆ మనము తాలింపులోనే పది నిమిషాలు ఉడికించుకున్నాం కదా, చాలా టేస్ట్గా ఉంటుంది. మన గ్రేవీ కూడా ఇలా ఉండాలండి. కొద్దిగా చల్లారాక ఇంకొద్దిగా దగ్గరకు అవుతుంది. మనం సర్వింగ్ బౌల్లోకి తీసేసుకుందాం. చూడడానికి కూడా కలర్ఫుల్గా కనిపిస్తుంది కదండి, చాలా టేస్ట్గా ఉంటుంది. ఎలాంటి హడావిడి లేకుండా సింపుల్గా చేసేసుకోవచ్చండి ఈ గుత్తి వంకాయ కూరని అయితే. ఖచ్చితంగా మీరు ఒకసారి ట్రై చేయండి. చివరిగా కొంచెం మనం కొత్తిమీర చల్లేసుకుంటే సరిపోతుంది. ఇదండి ఈరోజు మన వీడియో అయితే మీకు ఖచ్చితంగా నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే మాత్రం లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్ అండి, సపోర్ట్ చేయండి. ఇలాంటి మంచి మంచి విలేజ్ వంటల కోసం, ఈజీ అండ్ సింపుల్ రెసిపీస్ కోసం మన ఛానల్ ఫాలో అవ్వండి. Thank for watching.